ఈరోజు 47వ డివిజన్ ఇక్కడ మన కార్పొరేటర్ గోదావరి గంగ గారితో పర్యటన చేస్తున్నాము. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఆసిఫ్ గారిని అలాగే కేశినేని నాని గారిని గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళంతా వాళ్ళే ముందుకు వచ్చి అమ్మ మీరు రావక్కర్లేదు, మా ఓటు ఫ్యాన్ గుర్తుకే అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎంతో మంచిగా ప్రేమ అభిమానంతో మమ్మల్ని స్వాగతిస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలు అనేది చాలా మంచి పాలన చూశారు. మీరు ఈ డివిజన్ లో కూడా చూసుకుంటే ఎంతో మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరిగినాయి. అందుకని ప్రజలు ఈ రోజు వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటామని పట్టం కడుతున్నారు. అలాగే కేశినేని నాని గారు ఇక్కడ విజయవాడకి ఒక పెద్ద కొడుకు, ముద్దు బిడ్డ. ఆయన ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి విజయవాడ మీద ఎంతో ప్రేమతో ఆయన కష్టపడతారు. ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఆయన విజయవాడ ప్రజల కోసం ఆయన కృషి చేసింది అనేది మీరు ప్రతి ఒక్కరు చూసిందే. ఎలా అయితే మన ఫ్లైఓవర్లు అలాగే రహదారులు ఇవన్నీ కూడా ఆయన సాధించుకొచ్చారు. అలాగే ఎయిర్పోర్టు, జీజీహెచ్, స్పా ఇవన్నీ కూడా మన కోసం ఆయన చేసిన కృషి. అలాగే మీరు చూసుకుంటే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికులు, ఇక్కడ ప్రజల సమస్యలు అనేవి ఆయనకు తెలుసు. అలాగే ప్రత్యర్థులు మీరు ఈ రోజు చూసుకుంటే సుజనా చౌదరి గారి కుటుంబ సభ్యులు మొన్న ఇక్కడికి వచ్చారంట. ఇందాకే ఒకరు చెప్తున్నారు ఏంటంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని ఓటు అడిగేటప్పటికి మేము ఒకే ప్రశ్న అడిగాము, అసలు మీకు ఇక్కడ ఓటు ఉందా అని వాళ్ళు ప్రశ్నించారంట. సో ఏం చెప్పాలో అర్థం కాక వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు. సో ప్రతి ఒక్కరు కూడా ఒకటి ప్రశ్నించాల్సింది ఏంటంటే ప్రతి ఎలక్షన్ లో ఇలా హెలికాప్టర్ క్యాండిడేట్స్ అనే వాళ్ళు వస్తారు. పొలిటికల్ టూరిజం అనేది మనం ఎప్పుడూ చూస్తాం. ఏ హైదరాబాద్ నుంచో ఢిల్లీ నుంచో ఇక్కడికి వచ్చి మనకి ఇక్కడ ఏదో మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. ఎన్నికల తర్వాత ఎవరు కనపడరు. సో ఈ రోజు వాళ్ళందరినీ కూడా ప్రత్యర్థులందరినీ కూడా ఒకటే అడుగుతాను, మీకు ఇక్కడ ఓటు ఉందా? మీ కుటుంబ సభ్యులకైనా ఇక్కడ ఓటు ఉందా? ఏ అర్హతతో మీరు ఇక్కడ ఓటు అడగగలుగుతున్నారు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ స్థానికులకి ఇవ్వకుండా బీసీలని మైనారిటీలని మోసం చేసి ఇక్కడ సీట్ తీసుకుని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చాలా హామీలు ఇస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా ఈ రోజు వాటిని స్వాగతించట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము స్థానికులనే గెలిపించుకుంటున్నాము. అలాగే ఆసిఫ్ గారు, కేశినేని నాని గారు లాగా మాకు అందుబాటులో ఉండే వ్యక్తుల్ని, మా కోసం పనిచేసే వ్యక్తుల్ని మేము గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాను.
మీతో పాటు ఆసిఫ్ గారు కూడా ఈరోజు ఉందన్నారు.
లేదండి, వేరే చోట తిరుగుతున్నారు. మేమందరం కూడా వేరే మల్టిపుల్ టీమ్స్ లో వెళ్తున్నాము. సో అంటే ఇప్పుడు మీరు చూసుకుంటే కొండ ప్రాంతాలు ప్రతి ఒక్కటి కూడా తిరగాల్సి వస్తుంది. ప్రతి ఒక్కటి చూసుకుంటే మీరు మెయిన్ గా ఓన్లీ మెయిన్ రోడ్స్ మీద అలాగే ధనికులు ఉన్న ఏరియాస్ లో తిరుగుతున్నారు. కానీ మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నాము. కొండ ప్రాంతం అయినా కానీ లేకపోతే ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరిని మేము మాట్లాడుతున్నాము. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారని తెలియజేస్తున్నారు.